ఇగో చూడండి, మీకు రోజ్ హ్యాండ్స్ చూపిస్తానని చెప్పినా కదా, ఒక హ్యాండ్స్ అయితే చూపించాను, కుట్టానండి. ఇగో నేను ఇంకో హ్యాండ్ ఎలా కుడుతున్నానో చూడండి. దీనిలాగా ఇంకో హ్యాండ్ ఎట్లా మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానని చెప్పినా కదా, ఓకేనా? చూడండి, లైనింగ్ అయితే నేను పైపింగ్ పెట్టి రెడీ పెట్టుకున్నానండి దాని జాయింటింగ్ కోసం. ఇగో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నా కదా, కటింగ్ వీడియోలో చూపించినాను కదా. ఇప్పుడు ఈ కచ్చిక ఉంది కదండి, ఈ కచ్చిక నుంచి ఈ కచ్చికకి ఇట్లా ఒక ఏలు ఇట్లా దగ్గరికి పట్టుకొని ఈ కార్నర్ నుంచి ఇక్కడికి ఇట్లా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ రబ్ చేయండి, రబ్ చేయకపోతే పర్ఫెక్ట్గా ఉండదు. ఓకేనా? ఇప్పుడు ఇది ఏం చేస్తామంటే ఇది ఉంది కదా, ఇది రివర్స్లో నుంచి లోపల నుంచి ఇలా పైకి తీసేసుకోవాలి. ఇట్లా ఇది కుట్టేసిన దగ్గర నుంచి ఇది పైకి రావాలి. చూడండి, ఇంతే అండి. దీంట్లో మనము బటన్స్ కుట్టేసుకుంటే సరిపోతుంది. నేను బటన్ కుట్టి చూపిస్తాను. చూడండి, ఇది ఇలా ఉంది కదా, ఇది ఇలా కదలకుండా ఇలా దీన్ని ఇటు లోపలికి కుట్టేసుకోవాలి, లేవకుండా ఉంటుంది. పర్ఫెక్ట్గా వస్తుందండి. రోజ్ ఫ్లవర్ అంటే ఫ్లవర్ లానే వస్తుంది. దీనిలో కన్ఫ్యూజన్ ఏమొద్దు. ఇట్లా 3 స్టెప్స్ వచ్చేటట్టు మాత్రం చూసుకోవాలి. ఇక్కడ మనం 3 స్టెప్స్ అయితే మనము ఫ్రంట్లో కనిపిస్తుంది కదా, యాజ్ టీజ్గా 3 స్టెప్స్ వచ్చేటట్టు ముడి వేసేసుకొని ఇలా ఒక మలకేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం తర్వాత కుట్టుకోకపోయినా పర్వాలేదండి. చూడండి, చూసిరా ఎంత నీట్గా ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు నేను లైనింగ్ అటాచ్ చేసి చూపిస్తాను. ఈ లైనింగ్ లోపలికి పోయేటట్టు వేస్తున్నానండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఒకసారి అయ్యో ఇలా నేను ఆల్రెడీ దీనికి జాయిన్ చేసి పెట్టుకున్నాను కదా, ఇలా సైడ్కి లోపలికి పైపింగ్ పోయేటట్టు నేను ఇలానైతే వేసేస్తున్నానండి. మీరు ఇట్లా వేసుకోవడానికి అవైలబుల్గా మీకు పైపింగ్ పాదం కానీ పైపింగ్ వేసుకోవడానికి అవైలబుల్ ఉంటే పెట్టుకోండి, లేదంటే నార్మల్ కూడా కుట్టుకొని ఇంకో ఎక్స్ట్రా పట్టి జాయిన్ చేసుకోవచ్చండి. నేను ఇట్లా లుక్ బాగుంటుంది అని చెప్పేసి ఇలా పైపింగ్ అయితే చేస్తున్నానండి. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు ఇట్లాంటి వీడియోలు, మీకు డిజైనర్ బ్లౌజ్ హ్యాండ్స్ కానీ ఇంకా వేరే ఏమన్నా కావాలి అని అంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ నేను మన ఛానల్లో అన్ని లింక్ ఇస్తానండి. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు అన్నీ ఓపెన్ అవుతూనే ఉంటాయి. మీరు ఇట్లాంటి వీడియోస్ అన్నీ ఓపెన్ చేసుకొని చూసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉన్నా, కుట్టేటప్పుడు ఏమైనా ఇబ్బంది అనిపించినా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను మీకు వీడియో చేసి పెట్టడానికి ప్రయత్నిస్తానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఆల్ అనే బటన్ నొక్కండి. ఆల్ అనే బటన్ నొక్కితే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ మీకు వస్తూనే ఉంటుందండి. చూడండి, ఇది యాజ్ టీజ్గా మనం జాయిన్ చేసేసుకొని కరెక్ట్ వస్తుందండి. నేను కరెక్ట్గానే పెట్టుకున్నాను. ఇలా కట్ చేసేసుకొని ఈ హ్యాండ్స్ మాత్రం ఇలా వస్తాయండి. జాయిన్ చేసేస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఇంకొకసారి అవసరం అనుకుంటే ఇంకో స్టిచ్ లైనింగ్తో జాయిన్ చేసేసుకుంటే యాజ్ టీజ్గా ఈ హ్యాండ్స్ లాగా వస్తాయండి సేమ్. ఓకే అండి, thank you.